హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాటి వీడియోలో ఈపీఎఫ్ఓ నుంచి మరొక బిగ్ అప్డేట్ అనమాట. సో కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి ఫైనల్గా. సో ఎప్పటి నుంచో వస్తుందని చెప్పేసి అనుకున్నాను, బట్ ఫైనల్గా అయితే వచ్చేసింది అనమాట అప్డేట్. ఆ అప్డేట్ ఏంటి అనేది మనం తెలుసుకునే ముందు ఇలాంటి విషయాలు మీరు మరిన్ని తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోవద్దు. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక ఈ పాస్బుక్లో వచ్చిందండి అప్డేటు. క్లిక్ చేసి ఓపెన్ చేస్తున్నాను. ఇప్పటికే మన సబ్స్క్రైబ్లో చాలామంది తెలిసిపోయి ఉంటుంది. సో నేనైతే లేట్గా చేస్తానేమో వీడియోని. సో ఓపెన్ చేశానండి. ఓపెన్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాక్చువల్గా మనం U A N number, password and captcha enter చేస్తాము. ఎంటర్ చేసి లాగిన్ అవుతాం కదా. సో నేను లాగిన్ అవడానికి ఇక్కడ అటెంప్ట్ చేస్తాను, లాగిన్ అవడానికి ట్రై చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. క్యాప్చా ఎంటర్ చేశాను, సైన్ ఇన్ బటన్ క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మీరు ఇక్కడ చూడొచ్చండి, ఈపీఎఫ్ఓ నుంచి వచ్చిన కొత్త అప్డేట్ ఏంట్రా అంటే ఇదే. ఓకేనా? సో మనకేంటంటే ఇప్పుడు తప్పనిసరిగా మన ఈపీఎఫ్కి అంటే అకౌంట్కి ఏదైతే లింక్ చేస్తామో మొబైల్ నెంబరు, దానికి తప్పనిసరిగా ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ వెరిఫై చేసుకుంటేనే మనం ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ముందుకి వెళ్ళగలుగుతాం, లేదంటే లేదు. తప్పనిసరిగా ఇప్పుడు మన ఈపీఎఫ్ అకౌంట్కి లింక్ అయి ఉండాలన్నమాట మొబైల్ నెంబరు. ఓకే, సో ఒకవేళ లింక్ కాకపోయినా మనము అంచగ్గా pf passbook అయితే ఓపెన్ చేసుకునే పరిస్థితి అయితే ఇంతకుముందు ఉండేది. అంటే ఒకవేళ మర్చిపోయినా మొబైల్ పోయినా కానివ్వండి ఇట్లా చెక్ చేసుకునే అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు ఈ అవకాశం కూడా లేదనమాట. నాకు కూడా చాలా ఇబ్బంది. చాలామంది మెంబర్స్ అనేవాళ్ళు నన్ను కాంటాక్ట్ అవుతూ ఉంటారు, అనేక రకాల వర్క్స్ అనేవి పెయిడ్ సర్వీసులు చేయించుకుంటూ ఉంటారు. అట్లాంటి సందర్భంలో వాళ్ళ సంబంధించిన డీటెయిల్స్ ఓపెన్ చేసి చూడాలన్నా నాకు ఇక్కడి నుంచి ఇబ్బందికరమే, ఇంకా నేను ఓపెన్ చేయలేను. ఇదంతా శ్రమ వర్కే. బట్ ఏంటంటే సెక్యూరిటీ ఉంటుందన్నమాట, మన ఈపీఎఫ్ అకౌంట్కి సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఫుల్ అండ్ సెక్యూరిటీ ఉండడం కోసమే మనకి ఈపీఎఫ్ అనేది ఈ అప్డేట్ తీసుకొచ్చింది. ఒక నిమిషం లోపు చూడండి, ఒక నిమిషం లోపు మీరు ఎంటర్ చేయకపోతే మనకి ఏంటంటే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మీరు ఇక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వాలి. బట్ ఇంకా సేవ్ చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. కానీ మనము క్యాప్చా అనేది అదే ఉంటుంది. ఓకేనా? పాత క్యాప్చా ఏదైతే అదే ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేసి ఉంటాం కదా. జస్ట్ మళ్ళీ సైన్ ఇన్ బటన్ క్లిక్ చేయగానే మళ్ళీ ఓటీపీ వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? క్యాప్చా కూడా మళ్ళీ రీ ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ఒకవేళ మనం ఒక నిమిషం లోపు ఈ ఓటీపీని ఎంటర్ చేయకపోతే. ఓకే, ఇది ఒకటి బాగానే ఉంది. బట్ తర్వాత క్యాప్చా మారుస్తారో లేదో చూడాలి. ఓకే, ఇప్పుడు ఇబ్బందికరంగానే ఉంటుంది నాకైతేనే. ఓకే, అంటే కాస్త టైం టేకింగ్ తీసుకుంటుంది ఇదంతా, ఓటీపీ ఇదంతా చెప్పి చేసి ఇదంతా టైం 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 టేకింగ్ తీసుకుంటుంది. కానీ సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పాస్బుక్ ఓపెన్ చేసి మన డీటెయిల్స్ కూడా, అంటే ఇతరుల డీటెయిల్స్ కూడా తెలుసుకునే అవకాశం లేకుండా ఉంటుంది. ఇది కూడా మంచి అవకాశమే. ఓకేనా? సో ఎందుకంటే మీరు ఇంటర్నెట్ పాయింట్స్కో లేకపోతే ఇతర ఇతర చోటకి వెళ్ళి లాగిన్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఎట్లా అకౌంట్స్ అని మీ యూఎన్ నెంబర్ ఇవన్నీ సేవ్ చేసుకుంటారు కదా. సో పాస్బుక్లకి వెళ్ళి డీటెయిల్స్ చెక్ చేయొచ్చు ఓటీపీ లేకుండా ఇంత ముందు. ఇప్పుడు దీన్ని చెక్ చేసుకుంటా కూడా అవకాశం లేదు. ఫుల్ సెక్యూరిటీ అనేది మీ పీఎఫ్ అకౌంట్కి మీ యూఎన్ నెంబర్కి వచ్చేసినట్లే ఇంకా. ఓకే, దీన్ని ఎవరు ఏం చేయలేరు ఇంకా.
ఇది ఒక మంచి అప్డేట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నానండి. మీకు ఏదైనా క్వారీస్ కానివ్వండి, లేదా పీఎఫ్ ఇతర సంబంధించిన ఎట్లాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానివ్వండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. పెయిడ్ సర్వీసులు అనేవి నేను స్టార్ట్ చేశాను. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మనం తీసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ట్యాప్ చేయండి. Thank you thank for watching and జై హింద్.